ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో ఒక మహిళ ప్రతిరోజు తన కుటుంబం కోసం వంట చేస్తే అందులో ఒక పెద్ద రొట్టెను అదనంగా చేసి దానిని ఆ ఇంటి అరుగు మీద పెట్టేది. ఎవరైనా ఆకలితో ఉన్నవారు తమ ఆకలిని తీర్చుకుంటారు అని భావించేది. ప్రతిరోజు ఒక వృద్ధ సన్యాసి అటువైపుగా వచ్చి ఆ రొట్టెను తీసుకుని, మీరు ఏదైతే చెడు చేస్తారో అది మిమ్మల్ని దహించి వేస్తుంది, మీరు ఏదైతే మంచి చేస్తారో ఆ మంచి మీ వద్దకే తిరిగి వస్తుంది అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయేవారు. ఇలా చాలా రోజులు జరుగుతూనే ఉంది. ఆమె ప్రతిరోజు అక్కడ రొట్టెను పెట్టడం, ఆ సన్యాసి రోజు ఆ రొట్టెని తీసుకుని ప్రతిరోజు అదే మాట చెబుతూ ఉండేవారు. ప్రతిరోజు ఆ సాధువు చెప్పే మాటలు విన్న ఆ మహిళకు చాలా కోపం వచ్చింది. అయ్యో, ఈ సాధువు ఎంత స్వార్థపరుడు! నేను ప్రతిరోజు ఈయన తినడానికి రొట్టెను పెడుతూ ఉన్నాను, దానిని ఈయన ప్రతిరోజు తీసుకుని వెళుతున్నారు, కానీ ఏ రోజూ నాకు కృతజ్ఞతలు చెప్పలేదు. ప్రతిరోజు ఒకటే మాట చెబుతా ఉంటాడు, నాకైతే ఆయన చెప్పేది ఒక్కటి అర్థం కాదు అని తిట్టుకోవడం మొదలుపెట్టింది. ఆ మహిళ ఒక నిర్ణయానికి వచ్చింది. ప్రతిరోజు ఈయనకి నేను ఎందుకు సహాయం చెయ్యాలి? ఆయన ఆకలిని నేనెందుకు తీర్చాలి? అతడు స్వార్థపరుడు, అతడు మళ్ళీ నా వద్దకు రాకుండా చేస్తాను అని అనుకుని మరుసటి రోజు విషాన్ని కలిపిన ఒక రొట్టెను చేసి ఆ రొట్టెను అరుగు మీద పెట్టబోయింది. కానీ ఆమె చేతులు వణికిపోయాయి. అయ్యో, నేనేం చేస్తున్నాను? ఇది మహాపాపం. అతడు స్వార్థపరుడైతే నాకేంటి? నేను చేసే సహాయం నేను చేస్తున్నాను అంటూ ఆ విషం పెట్టిన రొట్టెను తీసుకుని పొయ్యిలో పారేసింది. ఆ రొట్టె కాలి బూడిదగా మారిపోయింది. ఆ తరువాత మళ్ళీ ఆ సాధువు కోసం ఒక పెద్ద రొట్టెను చేసి ఆ అరుగు మీద పెట్టేసింది. కాసేపటికి ఆ సాధువు వచ్చి మళ్ళీ అవే మాటలు చెప్పి ఆ రొట్టెను తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. ప్రతిరోజు ఆ మహిళ ఆ రొట్టెను అక్కడ పెట్టేటప్పుడు దేవునికి ప్రార్థించేది. అది కూడా ఆమె కొడుకు గురించే. ఆమె కొడుకు పని చేయడానికి పట్టణం వెళ్ళాడు. చాలా కాలం గడిచిపోయింది, కానీ అతడు ఇంకా తిరిగి రాలేదు. అతడు క్షేమంగా ఇంటికి రావాలని దేవుడికి ప్రార్థించేది. అదే రోజు ఆమె ఇంటి తలుపు ఎవరో తట్టారు. ఎవరా అని వెళ్ళి చూస్తే ఎవరో కాదు, ఆమె కుమారుడే. అతడు చాలా దీనంగా బక్క చిక్కిపోయి చిరిగిన బట్టలతో కనిపించాడు. అతడు తన తల్లిని చూడగానే బోరున విలపించాడు. అమ్మా, నేను నిన్ను మళ్ళీ చూస్తాను అనుకోలేదు. నేను ఇంటికి వస్తూ ఉండగా ఈ ఊరికి దగ్గరలోకి రాగానే నాకు ఎండదెబ్బ తగిలింది. కళ్ళు తిరిగి కింద పడిపోయాను. ఒక్క అడుగు కూడా వేయలేకపోయాను.
విపరీతమైన ఆకలి వేసింది. అదే సమయంలో ఒక వృద్ధ సాధువు నా దగ్గరకు వచ్చాడు. నేను అతడిని ఏమైనా తినడానికి ఇవ్వమని అడిగాను. వెంటనే అతను తన వద్ద ఉన్న ఒకే ఒక్క రొట్టెను నాకు ఇచ్చేసి, నాయనా, నేను ప్రతిరోజు ఈ రొట్టెను మాత్రమే తింటాను. ఈరోజు ఈ రొట్టెను నీకిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు దీని అవసరం నాకన్నా నీకే ఎక్కువ అని చెప్పారు. ఆయనిచ్చిన రొట్టెను తిని నా ప్రాణాలు కాపాడుకున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ అమ్మ, నాయనా, ఎవరాయనా, ఎలా ఉంటారు అని అడుగుతుంది. అప్పుడు ఆ కొడుకు, అమ్మా, నాకైతే ఆయన ఎవరో తెలియదు కానీ అతడు వెళ్ళేటప్పుడు మాత్రం మీరు ఏదైతే చెడు చేస్తారో అది మిమ్మల్ని దహించి వేస్తుంది. మీరు ఏదైతే మంచి చేస్తారో ఆ మంచి మీ వద్దకే తిరిగి వస్తుంది అని చెప్పారమ్మా అని చెబుతాడు. ఆ మాటలు వినగానే ఆ తల్లికి చాలా దుఃఖం కలిగింది. ఆమె ఆ సాధువును గుర్తించింది. ఆమె పొద్దున చేసిన విషపు రొట్టె గుర్తొచ్చింది. అయ్యో, నేను ఆ రొట్టెను మంటల్లో కాల్చి ఉండకపోతే దానిని నా కొడుకే తిని మరణించేవాడు కదా అని బాధపడింది. అప్పుడు ఆ సాధువు చెప్పిన మాటలు అర్థమయ్యాయి. మీరు ఏదైతే చెడు చేస్తారో అది మిమ్మల్ని దహించి వేస్తుంది. మీరు ఏదైతే మంచి చేస్తారో ఆ మంచి మీ వద్దకే తిరిగి వస్తుంది. నేను ఇన్ని రోజులు చేసిన మంచి పనే నా కొడుకు ప్రాణాలు కాపాడింది అని అనుకుంటూ మనసులోనే ఆ సాధువుకి కృతజ్ఞతలు చెప్పి క్షమాపణలు వేడుకుంది. శ్రీమాత్రే నమః.